TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం ములకలపల్లె మండలం సీతారామపుర పంచాయతీకి సుబ్బన్నపల్లె గ్రామంలో ఈ రోజు శ్రీ సిద్ధి వినాయక చవితి సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కడియం ఉదయ్ కిరణ్ TV999 news కు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరచడం జరిగింది. వారి యొక్క సందేశాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. గత 20 సంవత్సరాలు మా గ్రామంలో వినాయక చవితిని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నామన్నారు. అలాగే సున్నం రామకృష్ణ మాట్లాడుతూ గ్రామంలో కులమతాలకు తావు లేకుండా 9 రోజులు ఎంతో ఉత్సాహంగా పెద్దలు, మహిళలు, పిల్లలు పాల్గొంటారని తెలియపరిచారు. వెంకటేశ్వర్లు, కోటి సతీష్, రామకృష్ణ, గోపి నాథ్, అరుణ, శివాజీ, నరేష్ పాల్గొన్నారు.
TV999 న్యూస్కు వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా మేము గత 20-25 సంవత్సరాల నుండి వినాయక చవితి జరుపుకుంటున్నాము. మాది ములకలపల్లి మండలం, సీతారాంపురం పంచాయతీ, సుబ్బనపల్లి గ్రామం. మేము ఈ నవరాత్రులు ఖచ్చితంగా మంచి నియమ నిబంధనలతో మంచి పండగలాగా చేసుకుంటాం మా సుబ్బనపల్లి యువత మొత్తం. ఓకే, ఇంకా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఆ దేవుడి ఆశీస్సులు మాతో పాటు అందరికీ ఈ ప్రపంచం మొత్తానికి ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.
TV999 TV వారికి శుభాకాంక్షలు అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం సీతారాంపురం పంచాయతీ. మేము గత కొన్నేళ్లుగా వినాయక చవితి ఉత్సవాలు సీతారాంపురం పంచాయతీ సుబ్బనపల్లి గ్రామంలో ఎంతో ఆనందంతో జరుపుకుంటున్నాం. యువతతో, చిన్నపిల్లలు, మహిళలు, పెద్దవారితో అందరం మత భేదాలు ఏమి లేకుండా అందరం ఒక కమిటీగా ఏర్పడి కొన్నేళ్ళుగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. Thank you అండి.
गणपत महाराज की, गणपत महाराज की, गणपत महाराज की।